పాస్టర్ గారు, మా అమ్మాయి పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చానండి.
చాలా సంతోషం అండి. మరి ఎలాంటి అబ్బాయి కావాలనుకుంటున్నారు?
మన సంఘంలో డేవిడ్ ఉన్నారు కదా, మీకు సహకారంగా ఉంటారు, చక్కగా ఆరాధనలు నడిపిస్తారు. అంతకంటే మంచి అబ్బాయి దొరుకుతారని మేము అనుకోవట్లేదు.
మీ మాటలు నన్ను చాలా సంతోషపెడుతున్నాయి. డేవిడ్ నా సొంత తమ్ముడు లెక్క. ఒకసారి నేను డేవిడ్ని కూడా కనుక్కుంటాను. తనకు కూడా నడిపింపు ఉంది అని అంటే త్వరలో నేనే వాళ్ళిద్దరు పెళ్లి చేస్తాను.
అయితే మేము కూడా ప్రార్థనలో ఉంటాం అయ్య గారు. వస్తానండి.
వందనాలు డేవిడ్, ఏం చేస్తున్నారు? బిజీయా?
బిజీ ఏం లేదన్నా, చర్చ్ గార్డెన్ నీట్గా ఉండాలని చెప్పేసి మీరే అన్నారు కదా.
God bless you David. నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును అని రాయబడి ఉంది. దేవుడు మిమ్మల్ని దీవిస్తున్నారు. మీ పెళ్లి చేయాలి అని నేను అనుకుంటున్నాను. మరి మీ ఉద్దేశం ఏంటి?
అన్నా, దేవుడి చిత్తం అయితే దేవుడి చిత్తమైన అమ్మాయి దొరికితే నేను రెడీ అన్నా.
మన సిలోహి ఆంటీ ఉన్నారు కదా, వాళ్ళ అమ్మాయి అయితే బాగుంటుందేమో అనుకుంటున్నాం. సరే, దేవుడి చిత్తం అయితే జరుగుతుంది. మీరు ప్రార్థనలో ఉండండి.
సిలోహ అంటే వాళ్ళ అమ్మాయా? ఓకే అన్నా, ప్రార్థనలో ఉంటాను.
ఏంటి డేవిడ్ అన్న ఏదో అంటున్నాడు?
అదే సురేష్, నా పెళ్లి గురించి సిలోహ అంటే వాళ్ళ అమ్మాయి అయితే బాగుంటుందని చెప్పేసి నాకు సజెస్ట్ చేస్తున్నారు.
షిలోహి అంటే వాళ్ళ అమ్మాయి ఇష్టమని చెప్పినావు ఏంటి?
నేనేం చెప్పలేదు సురేష్, అంతా ఆయనే సెట్ చేశారు.
Congrats bro. Aunty aunty ఒక ఐదు నిమిషాలు మీతో మాట్లాడాలండి ప్లీజ్.
ఎవరు బాబు నువ్వు?
ఆంటీ నేనంటే డేవిడ్ వాళ్ళ ఫ్రెండ్ని.
డేవిడ్, ఈ మధ్య సురేష్ సంఘానికి సరిగా రావట్లేదు, చెప్పిన మాట వినట్లేదు. ఏంటి తనతో నీ స్నేహం?
అన్నా, నా తమ్ముడన్నా నాకు చాలా ఇష్టం.
ఆంటీ నేనంటే డేవిడ్.
డేవిడ్ వాళ్ళ ఫ్రెండ్ని.
ఆ ఏంటి విషయం అయితే?
డేవిడ్ గురించి కొన్ని విషయాలు చెప్పాలంటే నా లైఫ్ రిస్క్లో పెట్టి చెప్తున్నా మీకు. అంటే డేవిడ్కి చాలామంది గర్ల్ ఫ్రెండ్ ఉన్నారు అంటే. డేవిడ్కి సిగరెట్ మందు అలవాటు అన్నీ ఉన్నాయంటే. గొర్రె తోళ్ళు కప్పుకున్న తోడేలాంటి డేవిడ్.
నీ మాటలు నేనెందుకు నమ్మాలి?
కావాలంటే ఈ అబ్బాయిని అడగనండి. చోటు ఇది రావురే, ఈ అబ్బాయిని అడగనండి. రే తమ్ముడు, డేవిడ్ అన్న సిగరెట్ తాగడం చూసినావరా?
చూశాను.
సరే పోరా నువ్వు ఫస్ట్.
పిల్లలు అబద్ధం చెప్పరు, నమ్మేటట్టే ఉంది. సరే బాబు, నేను చూసుకుంటా. Thank you so much. Pastor గారు, డేవిడ్ ఆలోచన మనసులోంచి తీసేయండి.
అదేంటమ్మా సడన్గా ఏమైంది మీకు?
అవన్నీ అడగొద్దు పాస్టర్ గారు, మాకు నడిపింపు లేదు.
అది కాదమ్మా, డేవిడ్ గురించి ఇంకొకసారి ఆలోచించండి. నేను చెప్పా కదా నా సొంత తమ్ముళ్ళు అంటాడని, చాలా మంచోడు. మీరు తొందరపడుతున్నట్లుగా అనిపిస్తుంది.
పాస్టర్ గారు, మమ్మల్ని ఒత్తిడి చేయవద్దు. వస్తానండి.
రా, ఫంక్షన్కి లేట్ అవుతుంది, మళ్ళీ డేవిడ్ బాధపడతారు.
పాస్టర్ గారు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు.
సిలోహి అంటే అమ్మా వందనాలమ్మా.
వందనాలు ఆంటీ.
వందనాలు పాస్టర్ గారు, వందనాలు పాస్టర్ అమ్మ. మీరెక్కడికో సంతోషంగా వెళ్తున్నారు. ఈ టైంలో నా ఏడుపు ఎందుకు లేండి పాస్టర్ గారు.
మీరు చూస్తే ఏదో బాధలో ఉన్నట్లున్నారమ్మా. ఒకరి సంతోషంలో పాలు పంచుకోకపోయినా పర్వాలేదు, కానీ వారి దుఃఖంలో ఖచ్చితంగా పాలు పొందాలి. సరే, మీరు లోపలికి రండి, ఫస్ట్ నేను మీతో మాట్లాడతాను. చెప్పండి అమ్మా, ఎందుకు అంతలా బాధపడుతున్నారు? మీ దుఃఖం అంతా మీ కళ్ళలో కనపడుతుంది.
నేను చాలా పెద్ద తప్పు చేశాను పాస్టర్ గారు. నా కూతురికి ఇష్టం లేని పెళ్లి చేశాను. నా కూతుర్ని ఒక శాడిస్కిచ్చి పెళ్లి చేశానండి. వాడు నా బిడ్డని చిత్రహింసలు పెడుతున్నాడండి. ఆ రోజు నేను డేవిడ్కి నో చెప్పకుండా ఉండాల్సింది.
మరి అలాంటప్పుడు డేవిడ్కి నో చెప్పడానికి గల కారణం ఏంటి? దేవుడు మీతో నిజంగా మాట్లాడారా?
దేవుడు కాదు పాస్టర్, దయ్యం మాట్లాడింది. అది చెప్పిన మాటలు నేను నమ్మాను.
హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయం నాలుగో వచనంలో ఏం రాయబడి ఉందో తెలుసా? వివాహం అన్నింటికంటే ఘనమైనదిగా ఉండాలి అని.
ఘనత డబ్బును బట్టో మరి దేన్ని బట్టో రాదమ్మా, దేవుని చిత్తాన్ని బట్టి వస్తుంది.
దేవుడు మీ అమ్మాయి విషయంలో చాలా అద్భుతమైన భవిష్యత్తుని ఉద్దేశించాడమ్మా. కానీ దాన్ని చేజేతులారా నాశనం చేసింది మీరే. మనలో చాలామంది కులాన్ని బట్టో, ధనాన్ని బట్టో, చుట్టూ ఉన్న వ్యక్తులు ఇచ్చే సాక్ష్యాన్ని బట్టో నిర్ణయం తీసుకుంటారు. కానీ అన్నింటికంటే ముఖ్యమైనది దేవుడిచ్చే సాక్ష్యం. ఆయన ఎదుట మీరు మోకరిల్లి ప్రార్థన చేసి నిర్ణయం తీసుకొని ఉంటే ఈరోజు మీ కూతురు జీవితం ఎంత చక్కగా ఉండేది. అసలు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా మీకు?
డేవిడ్ ఇప్పుడు చాలా మంచి పొజిషన్లో ఉన్నాడమ్మా. పెద్ద ఇల్లు కట్టాడు, ట్విన్స్ తనకిప్పుడు.
డేవిడ్ గురించి అక్కడ అక్కడ వింటున్నాను పాస్టర్ అమ్మ. అతని గురించి విన్నప్పుడల్లా నా అల్లుడిని చేసుకోలేకపోయానని చాలా బాధేస్తుంది.
సరే అండి, ఇప్పుడు అనుకుని చేసేదేముంది? ఆ రోజు మీరు మనుషుల మాటలు కాకుండా దేవుడి మాట వినుంటే, దేవుడి మాటను మీ వద్దకు తీసుకొచ్చిన నా మాట వినుంటే చాలా బాగుండేది. మీ రెండో అమ్మాయి విషయంలోనైనా ఇలాంటి తప్పులు చేయకుండా ప్రార్థనలో ప్రభు ఎదుట విచారించి దైవోద్దేశితమైన మంచి నిర్ణయం తీసుకోండి. ఆ అమ్మాయి జీవితాన్నైనా సరిగా నిర్మించండి. చాలామంది తల్లిదండ్రులు మాకంతా తెలుసు, మేము చేసేదే సరైనది అనే మూర్ఖతలో చేజేతులారా వారి పిల్లల జీవితాన్ని చిదిమేస్తూ ఉంటారు. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం మొదటి వచనంలో దేవుని యొద్ద విచారణ చేయకుండా నిర్ణయం తీసుకునే వారికి శ్రమ అని రాయబడి ఉంది. ఇకనైనా మీరు మనుషుల మాటలు వినటం మానండి. అయితే దేవుడు ఏదైనా చేయుటకు సామర్థ్యం కలిగిన వాడు కదా. ఆయన మీ అమ్మాయి జీవితాన్ని సరిచేయాలి అని మేము ప్రార్థన చేస్తాం. మేమందరం మీకు తోడై ఉన్నామండి. మీరు ధైర్యంగా ఉండండి.
దిగులు పడకండమ్మా, దేవుడు మంచిగా చేస్తారు.
Thank you pastor గారు, thank you pastor అమ్మ.